హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. ఇప్పుడు ఇలా ఉందండి. ఇవాళ ఫోర్త్ డే అనమాట. సగం సగం పని అయింది. సో ఆ వచ్చే హెల్పరు వేరే దగ్గర పని ఉందని వెళ్ళాడు. సో మళ్ళీ ఒక 3 to 4 days gap వస్తుందన్నమాట. అక్కడ కొంచెం పని చూసుకుని మళ్ళీ మన దగ్గరికి వచ్చి మనకి హెల్ప్ చేస్తా అన్నాడు. సో ఆల్మోస్ట్ ఒక 3/4 వరకు అయిపోయిందండి. ఇంకొక 1/4 ఉంది. ఇంకా ఆ పనులన్నీ కూడా నడుస్తున్నాయి అన్నమాట. సో ఇదిగో మట్టి అయితే ఇలా ఆరనివ్వడానికని కింద పోసి ఉంచాము. తను వెళ్తూ వెళ్తూ అంత దగ్గరికి చేసి వెళ్ళాడు, లేదంటే ఇంకా చిందరవందరగా ఉందన్నమాట మొత్తం. సో అక్కడక్కడ ఇలా పోసి ఉంచుకున్నాము. అంటే మొత్తం ఒకే దగ్గర పోస్తే మళ్ళీ ఆరడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. సో అందుకని ఇలా అక్కడక్కడ పోసి ఉంచాము. ఎండొచ్చే దగ్గర మటుకు పోసి ఉంచాము అనమాట. వీటిల్లో అయితే వానపాములు ఉన్నాయండి. సో ఇంకా అయితే అవి అడుక్కి వెళ్ళిపోతాయి కదా పైన ఎండొస్తే. సో అది కొంచెం ఒక ఇదన్నమాట. సో అడుక్కి వెళ్ళిపోతే మళ్ళీ మనం ఎలాగో తీసి మిక్స్ చేసి వేసుకుంటాం కాబట్టి సో ప్రాబ్లం లేదనిపించింది. అయితే డే 3 రోజున మేము చేసినటువంటి పనుల్ని ఇవాళ వీడియోలో మీకు చూపించబోతున్నాను, ఏం చేశాను అనేది. ఈ fiber tubs ఖాళీ చేసుకుని వీటిల్లో ఆకుకూరలు వేసుకోవాలని అయితే ప్లాన్ అండి. సో ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూసుంటారు మీరు. దానిమ్మ ఇంకొక చెట్లో ఉంది కదా, ఇంకొక టబ్లో. సో ఒకటే ఉంది, అది తీసి వేరే చోట పెట్టాము. ఇప్పుడు ఈ టబ్లో 2 ఉన్నాయన్నమాట. అది కాక చాలా పెద్దగా పెరుగుతుంది కదండి దానిమ్మ మొక్క. సో ఈ టబ్ కూడా ఒక మొక్క అయితే బాగా ఎదిగేదేమో అనిపించింది నాకు. రెండు ఒక దగ్గరే ఉండేసరికి అవి అంత ఎదగట్లేదు. సో వీటిని ఎలాగో తీసి కొంచెం ఆ టబ్ కూడా ఖాళీ చేసుకుని ఇవి బ్లాక్ టబ్స్ ఉన్నాయి కదా వాటిల్లో పెడదామనేసి తీస్తున్నాము. సో ఫస్ట్ అయితే ముందు మట్టి తీసామండి. పై పైన ఉన్న మట్టి, చుట్టుపక్కల ఉన్న మట్టి తీసాము. తర్వాత చిన్నగా నాలుగు వైపులా కూడాను కదిలించి గుణపంతో సో కొంచెం ఫస్ట్ ఆ మొక్కల్ని పైకి లేపాడనమాట. లేపి ఆ తర్వాత చిన్నగా వాటిని బయటికి తీసాం. సో మట్టి అకార్డింగ్ టు that మట్టి తీస్తూ వచ్చాము. సో మొత్తానికి ఫైనల్గా వచ్చి చాలా టైం అయితే తీసుకున్నాయండి. సో కాకపోతే ఏంటంటే కొంచెం నిదానంగా చేసుకోవాల్సిన పని కదా, మనం కొంచెం హడావిడిగా చేసాము అంటే మొక్క పాడైపోతుంది అనేసి చాలా స్లోగా చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. చాలా ఓర్పుగా నిదానంగా చేస్తాడు అబ్బాయి కూడా. సో ప్రతిసారి అంటే మన వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు అతన్ని, కొంచెం నిదానంగానే చేస్తాడు. మనకి ఎలా కావాలో అలాగే పని కూడా చాలా ఓర్పుగా మనం చెప్పినట్టుగా చేస్తాడనమాట. సో అందుకని కొంచెం సేపు ఆగైనా సరే నేను అతను ఎప్పుడు వస్తే అప్పుడే ఇట్లా ఈ gardening వర్క్ అంతా కూడా చేయించుకుంటూ ఉంటాను. సో అందుకని కొంచెం లేటే అయిందండి. నిదానంగా చేస్తున్నాము, చాలా టైం తీసుకొని చేస్తున్నాము. అన్నీ కూడాను ఒక ఆర్డర్లో పెట్టుకుంటూ వద్దామని. అలాగే పెద్ద మొక్కలన్నీ కూడా ఈ కుండీల్లోకి షిఫ్ట్ చేస్తున్నానండి. మనకి ఇక్కడ నుంచి మనం ఒకవేళ ఏమన్నా షిఫ్ట్ చేయాలన్నా కూడా ఈజీ అవుతుందనేసి అలా ఈ పెద్ద మొక్కలన్నీ కూడా చిన్న టబ్స్లో పెట్టిస్తున్నా. అండ్ ఈ ఫైబర్ టబ్స్లో మటుకు ఆకుకూరలు వేసాను అనుకోండి, ఆకుకూరలు ఏముంది, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాం. ఒకటి కావాలన్నప్పుడు తీసేసుకోవచ్చు కదా ఈజీగా అనేసి, అప్పుడు ఇంత శ్రమ అవసరం లేదు మనకి అని తీయించాను అనమాట. అది కాక ఇవి అసలు తీసుకొచ్చి పెట్టిన దగ్గర నుంచి అవే టబ్లో ఉన్నాయండి. మధ్యలో నేను అసలు పై పై మట్టి తీసి ఏదో ఎరువు యాడ్ చేసుకుంటూ అలా మెయింటైన్ చేశాను తప్ప వీటిని కంప్లీట్గా అడుగు నుంచి తీసి వేర్లు కత్తిరించడం కానీ ఆ పని చేయలేదని, సో ఈసారి పర్టికులర్గా ఈ పని కోసం అని చెప్పి మొదలుపెట్టామన్నమాట. సో ఆ టబ్, ఫైబర్ టబ్ ఖాళీ అయింది కదా, సో మళ్ళీ దానిలోనే నేను కొంచెం ఎండు ఆకులు, కొద్దిగా కంపోస్ట్, చాలా తక్కువ వేసానండి కంపోస్ట్. ఈ ఆకులు మనకి కుళ్ళిపోయిన క్రమంలో ఎరువు అయిపోతూ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఎరువు వేయనవసరం లేదు ఇక్కడ. సో ఆకులు వేసేసి జస్ట్ వాటికి ఆ మైక్రోబ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం కోసం అని చెప్పేసి చాలా కొద్దిగా కంపోస్ట్ యాడ్ చేసి ఆకులు, తర్వాత నీమ్ కేక్ పౌడర్ లాగా తీసుకొచ్చాను, ఆ పౌడర్ ఒకటి జల్లడము, కొద్దిగా బోన్ మీల్ వేసానండి, చాలా కొద్దిగా. సో బోన్ మీల్ అంటే కాల్షియం కదా మనకి మ్యాక్సిమం వచ్చేది, సో కాల్షియం కూడా ఉండాలి కాబట్టి లైట్గా వేసాము కాల్షియం అనేది బోన్ మీల్. సో ఇంకా ఆ టబ్లోనే వేసుకుని అక్కడికక్కడే కలిపేసుకున్నాం అనమాట. ఇది ఒక ఫెసిలిటీ అని చెప్పాలండి. టబ్స్ లాంటివి ఉన్నాయనుకో మనకి ఈజీ అవుతుందన్నమాట. కిందకి అది పోసుకోవటము, మళ్ళీ ఎత్తుకుని పైకి ఇందులో వేసుకోవడము, ఇలాంటివి ఏం లేకుండా ఈజీ అయిపోతుంది మనకి పని. సో అందులోనే అన్నీ వేసేసుకుని అందులోనే కలిపేసాం. సో ఈసారి చాలా మట్టి అయితే తగ్గించాను, హాఫ్ కన్నా కూడా ఇంకా తక్కువే ఉందండి. సో అలా పెట్టాను అనమాట. ఎందుకంటే పై దాకా వచ్చేసి ఎప్పటికప్పుడు తీసుకోవడము, తర్వాత వర్షాకాలం వచ్చేసరికి చిందడము ఇలా అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి కొద్దిగా లోపలికే ఉంచాను అనమాట. సో మట్టిని ఎప్పటికప్పుడు మనం ఇలా రీయూజ్ చేసుకోవడానికి వీలుగా చేసుకుంటే సరిపోతుందండి. కలర్ కూడా చూడండి చక్కగా బ్రైట్ రెడ్ కలర్లో ఉంది కదా. సో మట్టి కూడా బాగుందనేసి నేను ఇంకా చేంజ్ చేయట్లేదు అనమాట. సో అలా చూసుకుని చేంజ్ చేయడము, ఎక్కడ అవసరము, ఎక్కడ అవసరం లేదు, ఎక్కడ మట్టిని మనం తీసేయాలి, ఇలాంటివన్నీ కొంచెం నిదానంగా చూసుకుంటూ చేస్తున్నా అనమాట. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇవాళ యాక్చువల్లీ ఇదైతే ఫోర్త్ డే అండి, ఇవాళ తను రాలేదు. సో ఇది నిన్న మేము చేసినటువంటి పని, థర్డ్ డే చేసిన పని అన్నమాట. సో ఈ బెడ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సీడ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఏమేమి సీడ్స్ వేసుకోవాలి అనేది చూసుకుని వేసుకోవాలి. అండ్ ఇదిగోండి, ఇది నిన్న అంటే సెకండ్ డే ఖాళీ చేసినటువంటి టబ్ అన్నమాట. ఇది కొంచెం ఆరనిచ్చాము ఆ టబ్ని. ఆరనిచ్చి దాంట్లోనే ఇప్పుడు ఈ ప్రూనింగ్ చేసుకున్న కొమ్మలన్నీ ఉన్నాయి కదా, దానిమ్మ కొమ్మలు ప్రూన్ చేసినవి, నేరేడు కొమ్మలు ప్రూన్ చేసినవి, యాక్చువల్లీ మునగ కొమ్మలు ప్రూన్ చేసినవి, ఇట్లా ఇవన్నీ అన్నమాట. అలాగే పసుపు కూడా పై పైన ఆకులన్నీ ఎండిపోతేను ఆకులన్నీ కూడా ఉంచాము, కొన్ని ఏమో కట్ చేసి తీసుకొచ్చి మరీ వేసామన్నమాట. సో యాక్చువల్లీ ఇదేంటంటే ప్రూన్ చేసిన కొమ్మలతోటి నింపాను. అవన్నీ మనకి రీయూజ్ అవుతాయన్నమాట. అడుగు నుంచి అది ఎరువుగా మారుతూ ఉంటుంది. అలాగే మనకేంటంటే అదంతా కూడా మట్టి వేయాలంటే చాలా మట్టి పడుతుందండి. సో అలా ఉన్న మట్టిని సర్దుదామన్న దీంట్లో ఉన్నాం కాబట్టి, అండ్ మనకు ఆ మట్టి సరిపోతుంది, అండ్ మట్టి కూడా బాగుంది కాబట్టి సో ఇట్లా ఈ టబ్ని ఇలా ఈ ప్రూన్ చేసిన కొమ్మలతోటి వేసాము. ఇవన్నీ యాక్చువల్లీ జింజర్ వండి, అల్లం పైన ఉన్నటువంటివన్నీ కట్ చేసామన్నమాట. ఇప్పుడు అల్లం హార్వెస్ట్ చేయాలి, పసుపు హార్వెస్ట్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఎలాగో హార్వెస్ట్ చేసే టైంలో ఇవన్నీ ఎలాగో మనం కట్ చేసి పక్కకి పెడతాం కాబట్టి ఎందుకు మనకి యూజ్ అవుతుందనేసి చివరి వరకు కూడా ఆ టబ్ను అలాగే ఉంచుతానండి. ఉంచి నేను ఎక్కడెక్కడ ప్రూన్ చేసినవన్నీ తీసుకొచ్చి అందులో వేసేసి లాస్ట్ డేన ఎప్పుడైతే పని అయిపోతుంది ఇంకా అనుకున్న రోజున పైన మట్టి వేయిద్దామనేసి మొత్తం అన్నీ ప్రూన్ చేసినవన్నీ కూడాను ఒక్క ఆకు కూడా పోనివ్వకుండా మొత్తం అన్నీ తీసుకొచ్చి అందులో వేస్తున్నాం అన్నమాట. సో ఇదిగోండి, ఇలా ఈ పసుపువి కూడా ఆకులు ఆల్మోస్ట్ ఎండిపోయాయండి ఇంకా. సో అందుకని ఇంకా అవి కూడా హార్వెస్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చే హార్వెస్ట్ వీడియోలో మీరు అవి కూడా చూస్తారనమాట. సో ఇదిగోండి, ఆకులన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అందులో వేస్తున్నాం. అండ్ ఇప్పుడు నేను ఇంకా వేప చెట్టు ఉందండి కింద గ్రౌండ్లో. సో అవి కూడా ఒక 5-6 కొమ్మలు కొట్టించి ఇప్పుడు అది కూడా ఇందులో వేద్దామని ప్లాన్ అనమాట. సో వీటితో పాటు అది కూడా వేసేసామనుకోండి, ఇంకా పురుగు వచ్చే సమస్య లేదు కదా. ఎలాగో మనకి అల్లం ఆకులు ఉన్నాయి, పసుపు ఆకులు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం పెస్ట్ కంట్రోల్ కోసం వాడతాం కాబట్టి ఫుల్ పెస్ట్ ఫ్రీగా ఉంటుందనేసి ఒక చిన్న ఆలోచన. ఇవన్నీ కూడా పసుపు టబ్సే అనమాట.
అవి నార్మల్ పసుపు అండి. ఇప్పుడు అతను కట్ చేసేది మటుకు బ్లాక్ పసుపు అనమాట. అందుకని నేను ఒకటే కుండీలో పెట్టానండి. అదేంటంటే మనం మెడిసిన్లా వాడుకుంటాం కాబట్టి ఇవి నార్మల్గా మనం వంటలోకి వాడుకునే పసుపు మటుకు ఎక్కువ పెట్టుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి గార్డెనర్స్తో షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి. బోల్డ్ బోల్డ్ మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఓకేనా? మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.